Welcome to Rudra T V. Delhi assembly ఎన్నికల వేళ ఇటు ఢిల్లీలోనూ అటు పంజాబ్లోనూ శాంతి భద్రతలకు విఘాతం కల్పించేందుకు కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆప్ కన్వీనర్ మాజీ ముఖ్యమంత్రి arvind kejriwal ప్రాణాలకు ముప్పు ఉందని, ఖలిస్తానీ సానుభూతి పరులు ఆయనపై దాడికి కుట్ర పన్నారని నిఘా వర్గాల సమాచారం. ఇద్దరు ముగ్గురు ఖలిస్తానీ మద్దతుదారులు ఢిల్లీకి బయలుదేరినట్లు కూడా చెబుతున్నారు. దీని వెనుక పాక్ ఐఎస్ఐ హస్తం ఉందని కూడా అనుమానిస్తున్నారు. న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న kejriwal బుధవారం నాడు నామినేషన్ చేశారు. ఈ సందర్భంగా నిఘా వర్గాల హెచ్చరికలపై మీడియా ప్రశ్నకు స్పందిస్తూ ఊపర్ వాలా బచాయేగా అంటూ సమాధానమిచ్చారు. భగవంతుడి చూపు ఎవరి వైపు ఉంటుందో వారిని ఎవరు ఏమి చేయలేరని, దైవం తనతో ఉందని చెప్పారు kejriwal. ఎవరికైనా ఆయుష్ ఎంతుంటుందో అంతకాలమే బ్రతుకుతారని, అది పూర్తి కాగానే దేవుడు పిలిపించుకుంటాడని kejriwal అన్నారు. కాగా kejriwal ప్రాణాలకు ముప్పు ఉందంటూ ప్రాథమిక సమాచారం ఉందని, పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం kejriwal జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉన్నారు. Pilot, escort team, close protection staff, search and frisk యూనిట్లతో సహా అరవై మూడు మంది సిబ్బంది ఆయనకు రక్షణగా ఉన్నారు.